చంద్రబాబు పవన్ కళ్యాణ్ పై విరుచుకుపడ్డారు వైసీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని. చంద్రబాబు పవన్ మైనారిటీలకు టికెట్ ఇస్తామని మోసం చేసి టికెట్లు అమ్ముకున్నారని ఆరోపించారు. అపర కుబేరుడు సుజనా చౌదరికి పేదల సమస్యలు ఏం తెలుసు అన్నారు కేశినేని నాని. సుజనా చౌదరికి ప్రజలే బుద్ధి చెప్పబోతున్నారు అన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారంలో మాట్లాడారు కేశినేని నాని. వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు.
ఇవాళ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి ఆడేటువంటి నాటకాలు మనం చూసాం. బీసీకి సీట్ ఇస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మరి 10 ఏళ్ల నుంచి కూడా ఒక బీసీ, నిరుపేద బీసీని వాడుకుని ఏ రకంగా వదిలేసాడో పవన్ కళ్యాణ్ గారు మనం చూసాం. ఇవాళ పోతిన మహేష్ అనే వ్యక్తికి ఇక్కడ సీట్ ఇస్తానని చెప్పి తెలుగుదేశం పార్టీ కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం జనసేన అలయన్స్లో ఇచ్చామని చెప్పి వాళ్ళు ఒక మైనార్టీని మోసం చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఏమో బీసీని ఇక్కడ అభ్యర్థిగా ఇస్తానని చెప్పి పోతిన మహేష్కి ఇస్తానని చెప్పి అతను వాడుకుని ఇవాళ అతను మోసం చేసి వదిలేసిన పరిస్థితి చూసాం.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఒక అపర కుబేరుడైనటువంటి ఒక సుజనా చౌదరిని తీసుకొచ్చి ఇక్కడ బీసీలు మైనార్టీల నియోజకవర్గంలో ఇక్కడ అభ్యర్థిగా ఏ రకంగా నిలబెట్టారని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని, నిన్ను పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నా. ప్రజలు ఇక్కడ సుజనా చౌదరికి బుద్ధి చెప్పబోతా ఉన్నారు. మన ఆసిఫ్ని భారీ మెజార్టీలో గెలిపిస్తారంటే ఎటువంటి సందేహం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరెవరో కూడా కమలం గుర్తు మీద ఓటేసి వృధా చేసుకోవద్దని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను అభ్యర్థిస్తున్నా, మనవి చేస్తున్నా.